యాపదిన్నె ZPHS. మీకు అందరికి పెట్టాం ఇక వీళ్ళకి. ఇంకెవరున్నారు సార్? ఇంకొకరు రండి ఎవరన్నా.
ఏ క్లాస్ ఇప్పుడు? Ninth, eighth.
సరే సార్, ఎక్కువ అక్కడ కవర్ చేయండి.
సెవెంత్ తీసుకోండి, సెవెంత్.
రావాలి త్వరగా. అమ్మా దాండి, ఏం పేరమ్మా?
శ్రీవిద్య.
దాండి, నీ పేరమ్మా?
రేవతి.
రేవతి. నీ పేరు తల్లి?
భూమి.
నీ పేరు చెప్పు నాన్న.
జగదీశ్వర్ సార్.
జగదీశ్వర్. భూమి, రేవతి, శ్రీవిద్య, వెంకటరమణ, జగదీశ్వర్.
జగదీష్.
మీ పేర్లు నాకు కొంచెం నోటెడ్ కావాలి కాబట్టి మళ్ళీ రిపీట్ చేసుకున్నా. సరేలే, ఒకసారి క్లాప్స్ కొట్టండి నాకు. ఆగండి, ఏం లేదు నాన్న, మూడు రౌండ్ల చిన్న కాంపిటీషన్ ఉంటుంది. మూడు రౌండ్లు చిన్న కాంపిటీషన్ ఉంటుంది. ఫస్ట్ మేము బెలూన్స్ ఇస్తాం ఒక ఐదు, ఊది పగలగొట్టాలి. ఎవరు ఫస్ట్ పగలగొడితే వాళ్ళు ఈడ ఉంటారు. లాస్ట్ ఇద్దరిని తీసేస్తాం.
అందుకోసమే ఈజీ అని చెప్పి.
నేను మీకు ఈజీ అని చెప్పింది అందుకే. ఇప్పుడు మీకు ఛాన్స్ లేదు ఇంకా. ఆగండి. సెకండ్ రౌండ్ ఏంటంటే మేము ఇంగ్లీష్లో అడుగుతాం. ఇప్పుడు మదర్ అంటే ఏంది, ఫాదర్ అంటే ఏంది, విలేజ్ అంటే, ఇట్లనే ఉంటాయి. లాస్ట్ ఏంటంటే లాస్ట్ రౌండ్ 100లో 25 తీసేస్తే ఎంత, 200లకు 30 కలిపితే ఎంత, ఇట్లే ఉంటుంది. అయితే అది లాస్ట్ కదా. ఇప్పుడు ఐదు మంది ఉన్నారు కదా, వీళ్ళు ఇట్లా పోతారు కదా. ఫస్ట్ ఈ ముగ్గురికి 200-200 ఇస్తాం. లాస్ట్ రౌండ్లో సెకండ్ వచ్చిన వాళ్ళకేమో 400 ఇస్తాం. ఫైనల్ గెలిచిన వాళ్ళకు 1000 రూపాయలు ఇస్తాం. మీరు మిస్ అయినరు, నిజంగా మిస్ అయినరు.
అందుకే ధైర్యం ఉండాలి ఫస్ట్.
ఇగో ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు తెలుసా? ఏమన్నారు? అబ్బా, అది కూడా వస్తలేదు. ఇగో ధైర్యే సాహసే లక్ష్మి. ఏంది? ధైర్యం చేసిన వానికి సాహసం చేసే గుణం ఉంటుంది. సాహసం చేస్తే లక్ష్మి వస్తుంది. సరేనా? ఇప్పుడు ఇలా ఖచ్చితంగా పైసలు అయితే వస్తాయి.
లక్ష్మి అయితే వస్తుంది.
ఎన్ని వస్తాయి, ఎట్లా వస్తాయి అనేది మీరు చూడండి, సరేనా? ఇంకా మీరు చూసేటోళ్ళే, వీళ్ళు చేసేటోళ్ళు, సరేనా? నేను చెప్తా, నేను చెప్పినట్టే చేయండి, సరేనా? ఇక ఈ కుర్చీలు కొంచెం అక్కడ ఇక్కడ పెట్టండి. వీడియోలో కవర్ అవుతుంది. నీ పేరేం పేరు?
వెంకటరమణ.
వెంకటరమణ తెలుసు, శ్రీ విద్య తెలుసు, రేవతి, భూమి. ఇంకా ఓకే, అందరు నాకైతే పేర్లు అయితే గుర్తున్నాయి. నా పేరు మహానంది, గుర్తుందే?
గుర్తుంది.
సరే. ఇక్కడ రా, ఇతనికి రా. ఇతనికి రా.
ఇట్లా రా, ఇట్లా. ఇగోనా కాంపిటీషన్ తెలుసు కదా.
తెలుసు.
ఫస్ట్ ముగ్గురికి 200 200 600, సెకండ్ వచ్చిన పర్సన్కి 400, ఫైనల్గా గెలిచిన పర్సన్కి 1000 రూపీస్ వస్తాయి. మళ్ళీ ఇవి ఎవరు ఇస్తారు? అడగాలే, మీరు అడగండి.
ఎవరు
మీకు లేదు, వాళ్ళు అడుగుతారు, అడగండి. సూపర్. ఇగో సురేష్ సార్ ఉన్నాడు కదా, ఈ సురేష్ సార్ది ఈ ఊరే. ఆ సార్ కొడుకుది బర్త్డే ఉంది. ఆ బర్త్డే సందర్భంగా 2000 ఇచ్చిండు నాకు. మళ్ళీ యానన్న ఈపు అంటే నేను ఇంట్లో వచ్చి వీళ్ళకి ఇస్తున్నా, అంతే. బాగానే ఉందే?
బాగుంది సార్.
మన క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఇగో సురేష్ సార్ కొడుకు పేరు అభినందన్. ఏం పేరు?
అభినందన్.
ఓకే, అభినందన్కు హ్యాపీ బర్త్డే ఇక్కడ చేస్తున్నాం, సరేనా? వీళ్ళు 5 మంది నాకు పేర్లు మళ్ళీ చెక్ చేసుకుంటాను నేను. ఈయన పేరు వెంకటరమణ, జగదీశ్వరు, భూమి, శ్రీవిద్య, రేవతి.
వెంకట్రామ, జగదీశ్వర్, రేవతి.
ఓకే సరేలే. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఏంటంటే వీళ్ళకి 5 5 బెలూన్లు ఇస్తాం. ఊది చేతితోనే కాకుండా ఊదుకుంటేనే పగలగొట్టాలి. ఎవరైతే ఫస్ట్ పగల కొడతారో వాళ్ళు ఉంటారు, లాస్ట్ పగల కొడతారో ఇద్దరు పోతారు.
చిన్నగా ఊదాల,
ఆ ముగ్గురికి సెకండ్ రౌండ్ ఉంటుంది.
చిన్నగా ఊదాల, పెద్ద.
నేను చెప్తా కదా, మీరు ఏం టెన్షన్ పడకండి, మీకు అయిపోయింది. మీరు ఆల్రెడీ గెలిచిండ్రు, మీరు ఆల్రెడీ 200 గెలిచిండ్రు. నిలబడి వీడికి వచ్చి నిలబడినందుకే 200 గెలిచిండ్రు మీరు, సరేనా? సెకండ్ రౌండ్ వస్తే అయిపోయా అట్లా, సరేనా? ఇంకా ఈ పేరు రేవతి, శ్రీవిద్య, భూమి, వెంకటరమణ, జగదీష్. ఓకేనా? సరేనా? వీళ్ళకు 5 5 బెలూన్లు ఇస్తాం. సరే కొద్దిగా వీడియో స్టాప్ చేసి బెలూన్లు ఇవ్వండి. గెలిచిన వాళ్ళు 1000 రూపాయలు చూడరా. సంక్రాంతి పండుగ చేసుకుంటారు ఎవరు కానీ. సరేలే, ఓకే. ఇగో నాన్న, ఇగో మీకు వీళ్ళకు రూల్స్ ఏంటంటే ఒకటే బెలూన్ తీసుకోవాలి ఫస్ట్, అది ఊది పగిలిపోయిన తర్వాతనే వేరే తీసుకోవాలి, ఓకేనా? ఊదే పగలగొట్టాలి, చేతితోనే ఎవరైనా పగలగొడితే మాకు చెప్పండి అన్న మీరు, సరేనా? సార్ ఒకసారి వాళ్ళని వీడియో తీయండి, క్లాప్స్ కొడతారు, క్లాప్స్ కొట్టారు.
ఎన్ని బెలూన్ సార్? 5 5.
5 5. ఆగండి నాన్న, ఇగో ఏ ఆగండి. ఇగో వాళ్ళు ఎంత టైం అయినా తీసుకోండి, ఫస్ట్ 5 అయిపోతారు, అయిపోగొడతారు కదా. ఒకవేళ ఈయన 5, ఈయన 5, ఈమె 5 అయిపోయినా వీళ్ళు గెలిచినట్టు, ఇంకా వాళ్ళు ముగ్గురు ఆగినట్టే, సరేనా? ఇది కాంపిటీషన్. ఈజీ లేదు, నేను ఈజీ అనేది అందుకే రానంటే వస్తలేరు మీరు.
ఈజీగా
సరేలే, ఇగో స్టార్ట్ చేయండి. ఇగో ఆగండి సార్, కొద్దిగా వాచ్ చేయండి, టైం చూసుకోండి సార్. ఎంత టైంలో అయిపోతుందో అనేది లేదు, నీ చెల్లదు కాంపిటీషన్లో ఉండాలి, చెల్లవు అట్లా.
నేను అప్పుడే సార్ రెడీ.
నేను 1 2 3 అన్నాక స్టార్ట్ చేస్తారు. మీరు కొద్దిగా వాళ్ళకి కనబడతలేదంటే ఇట్లా ఇట్లా ఉండండి. స్టాప్ అని చెప్పుకో. ఎంత టైంలో అయిపోగొడతారని చూద్దాం అంతే.
అందరా?
ఏం లేదు సార్, ఎవరు ఫస్ట్ అయిపో కొడితే వాళ్ళే విన్నారు. కాకపోతే మనకు టైం తెలవాలని అంతే. దాని ఏమంత యూజ్ఫుల్ కాదు, కాకపోతే అట్లా. కొద్దిగా అక్కడ సార్ నాన్న జగదీష్, నీవు కావాలంటే అక్కడ ఆడబెట్టుకో, అది చేయరా నాన్న. మీరు అందుబాటులో పెట్టుకోండి, మళ్ళీ అందిలేవు అదైతే దీనిలో లేదు చూడండి, సరేనా? మీకు అందుబాటులో పెట్టుకోండి, మీరు ఫ్రీగా ఆడండి. ఆల్రెడీ మీకు 200 వచ్చినాయి. ఏమైంది గట్టి చెప్పండి, ఎన్ని వచ్చినాయి చెప్పండి, ఎన్ని వచ్చినాయి?
200 వచ్చినాయి. 200.
ఓ రానోళ్ళు ఎంత గట్టి చెప్తే వచ్చిన వాళ్ళు ఎట్లా చెప్పాలి?
గట్టి చెప్పు.
ఎన్ని వందలు వచ్చినాయి?
200 వచ్చినాయి సార్.
వచ్చినాయి కదా, నీకు కూడా వచ్చినాయి కదా. సరే. ఓకే, నేను 3 అన్నకి స్టార్ట్ చేయను అన్న. పట్టుకున్నారు కదా, ఓకేనా? భూమి ఇట్లా ఉండు, నువ్వు ఎందుకు అట్లా భయపడుకుంటున్నావు? భూమి గట్టి ఉండాలి. సో నాన్నగా మీకు 1000 రూపాయల ఛాన్స్ ఉంది, పోగొట్టుకోకండి. చాలా యాక్టివ్ ఉండండి, ప్రతి దానిలో పార్టిసిపేట్ చేయండి. చిన్న చిన్న క్వశ్చన్లే, ఒకటి రెండే అడుగుతా, పెద్ద అడగను, సరేనా? రెడీ చేద్దామా? గట్టి చెప్తలేరు. ఓకే, రెడీ అంట. నేను 3 అన్నకి స్టార్ట్ చేయను. 1 2 3. జగదీష్ స్టార్ట్ అయ్యలేదు. భూమి కానీ భూమి ఫాస్ట్ చేయాలి. ఒర్రే ఒర్రే వచ్చిందిరా, ఎవరిది వాళ్ళతో చూడాలి. క్లాప్స్ కట్టండి, క్లాప్స్ కట్టండి. ఒర్రే పలిగిపోతలేదు, అయితేనే లేదు. ఇంటికాడ అయితే ఊది పలగొడతారు. Wow, super super super. వాళ్ళిద్దరు ఫాస్ట్ పోతారు. భూమి కానీ అర్రే ఓ వావ్ వెంకటరమణ. అబ్బా అయిపోయింది, భూమి కూడా ఒకటి అయిపోయింది. జగదీష్ గ్రేట్ రా, నువ్వు అయిపోయా 200 గెలిచినాడు. వావ్, ఓకే ఓకే, కానీ ఊదు, గట్టి ఊదు. 2. కానీ ఏమైంది? ఊదండి. వావ్, భూమి కూడా 2 అయింది. వావ్, రేవతి 3 4 తీసుకున్నది. Wow wow wow, super. Claps కొట్టండి. జగదీష్ 2. ఓకే, క్లాప్స్ కొట్టాలి, మీరు గట్టి కొట్టాలి, మీరు ఎంకరేజ్ చేయాలి.
సార్ బొక్క పడింది సార్, ఇది బొక్క పడింది.
బొక్క పడితే పోయింది కదా, ఇంకేంది. కానీ 3, అబ్బా 4 అయిపోయింది. రేవతి రేవతి. Wow super Bhoomi, excellent. Jagadish నీవు కూడా వచ్చినావా? బా పోటీలో ఉన్నాడు జగదీష్ కూడా. వావ్ రేవతి క్లాస్. రేవతి నీవు కూర్చో తల్లి, నీవు కూర్చోమ్మా. వదిలేనా? ఓకేలే, డన్.
భూమి, కమాన్. ఊదు. ఏయ్. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. సార్, కొద్దిగా అక్కడ కూడా ఇట్లా కవర్ చేయండి. అక్కడ కూడా ఇట్లా కవర్ చేయండి. వావ్, నాలుగు అయిపోయినాయి జగదీష్, నాలుగు అయిపోయినాయి జగదీష్. వావ్, ఓకే, ఇంకొకరు ఎవరు? నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇంకొక్కరే వస్తారు, ఇంకొక్కరే వస్తారు, ఇంకొక్కరే వస్తారు. రేవతి వెంకటరమణ. శ్రీవిద్యకు అయితలేదు, శ్రీవిద్యకు అయితలేదు. ఇంకొకటి ఉంది భూమి, ఇంకొకటి ఉంది. నీది, నీది. కానీ జగదీష్, కానీ జగదీష్. ఓ, ఊదు. కానీ క్లాప్స్, క్లాప్స్. అట్లా కాదులే. వావ్, జగదీష్. ఇంకా ఆగండి, ఇంకా ఆగండి, ఆగండి, ఆగండి. కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చోండి, కూర్చోండి. నాన్న, ముగ్గురు రండి. ఇక్కడ రండి. వీళ్ళిద్దరు 200 గెలుచుకున్నారు, సరేనా? తర్వాత సార్ వాళ్ళు ఇస్తారు, మేము ఉండి ఇస్తాము. కొద్దిసేపు కూర్చోండి అన్న, ఆడ పోయి, అట్లా అట్లా పోయి కూర్చోండి. ఓకేనా? ఇంకా వీళ్ళ స్టార్ట్ చేద్దాం, చేద్దామా? వీళ్ళది కొంచెం క్వశ్చన్ అడిగేది ఉంటుంది, సరేనా? ఇంకా మేము కూర్చుంటాం. సార్, కొద్దిగా ఆపండి. నాన్న, ఏది చెప్పినా గట్టిగా చెప్పు, ఆన్సర్ అయితే చెప్పు. రైటా రాంగా అది సార్ వాళ్ళు నిర్ణయిస్తారు, ఓకేనా? నీ పేరు ఏం పేరు నాన్న?
రేవతి.
మీ నాన్న పేరు?
రాజేంద్ర.
మీ తాత పేరు తెలుసా?
మద్దిలేటి.
ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పు మీ తాతను? తాత అంటే ఇంగ్లీష్లో ఏమనాలి? ఏ?
గ్రాండ్ ఫాదర్.
గ్రాండ్ ఫాదరా? నువ్వు మీ తాతకి ఏమవుతావు?
మనవరాలనైతా.
మీరు చెప్పకండి నాన్న.
మనవరాలనైతా.
నిన్నేమంటారు మళ్ళా ఇంగ్లీష్లో?
సిస్. లేదు, లేదు.
నాన్న, నువ్వు అసలు ఏం తిక్కమక్క పడకు. చిన్న క్వశ్చన్. ఇప్పుడు మీ తాతని గ్రాండ్ ఫాదర్ అన్నారా? నువ్వు మనవరాలు అవుతావా? మీ తాతకి నువ్వేమవుతావు ఇంగ్లీష్లో చెప్పు. చెప్పలేవా? ఓకే, వదిలేసేయ్. నీకు తెలుసా? తెలిస్తే తెలుసా, నువ్వు తెలియదా? నీకు ఆల్రెడీ గెలిచినావు, 200 దాటి. తెలియదు కదా? నీకు తెలుసా?
తెలియదు సార్.
సరే, నేనేం అడిగినా?
వాళ్ళ తాతకి ఈమె ఏమవుతుంది? మనవరాలు. మనవరాల్ని ఇంగ్లీష్లో అడగాలని చెప్పాలని చెప్పి.
తాతని ఏమన్నారు?
Grand father.
మళ్ళీ ఇప్పుడు మనవరాలు ఏమంటారు?
తెలియదు సార్.
నీకు తెలుసా?
తెలియదు సార్.
ఏం బా, నాకు కూడా తెలియదు. అయితే గ్రాండ్ డాటర్ అని అంటారంట, నాకైతే అది కరెక్టా తెలియదు, సరేనా? నీవు కూడా అదే అనుకుంటే ఎట్టా? ఈడ అనుకున్న వాళ్ళకి ఇస్తున్నారా, వచ్చి చెప్పిన వాళ్ళకి ఇస్తున్నారా?
చెప్పిన వాళ్ళకి సార్.
అరే, నేనేమన్నా ఆన్సర్ కరెక్ట్ చెప్పానా?
చెప్పండి అన్న.
ఆన్సర్ తెలిస్తే చెప్పాలి అంతే. అది తప్ప రైటా నేను చెప్తా. నాకు కూడా రాకపోతే సార్లు చెప్తారు అంతే కదా. మనం సారలోనే భారం వేయాలి. అప్పుడప్పుడు దేవుని వేస్తాం భారం. మన తెలియని దేవుని వేస్తే తెలిసిన సారలో వేయాలి నీకు రాదా? వస్తుంది కదా. ఓకే, ఇక ఒక రౌండ్ అయిపోయింది సున్నానా. ఇలా ముగ్గురికి ఒక్క మార్క్ కూడా వచ్చలేదు. సరేనా? నాన్న నీ పేరేం పేరేనా?
జగదీశ్వర్ సార్.
నన్ను అడుగు, నీ పేరేం పేరని ఇంగ్లీష్లో.
మీ పేరు ఏం పేరు సార్?
ఇంగ్లీష్లో అడుగు.
What is your name?
My name is Mahanandi. మీ నాన్న పేరు ఏం పేరు అని అడుగు.
What is your father name?
Okay super. కొద్దిగా మిస్ అయినా కరెక్ట్ చెప్పిండు. క్లాప్స్ కొట్టండి. నాన్న ఇది ఊరు కదా, ఊరేనా?
అవును సార్, అవును సార్.
ఊరిని ఇంగ్లీష్లో ఏమంటారు?
విలేజ్.
మీ ఊరు ఏందని అడుగు నన్ను.
What is your village name?
My village name Pebberu. What is your mandal name?
Aiza.
సరే ఓకే. రాష్ట్రం తెలుసా నీకు? రాష్ట్రం అంటే
రాష్ట్రం అంటే తెలుసు.
తెలుసా? తెలియదు? ఏ అంత డౌట్ ఉంది? తెలుసా తెలుసా తెలియదా?
తెలుసు, రాష్ట్రం తెలుసు. తెలుసు సార్.
తెలుసా తెలియదా?
తెలుసు సార్.
తెలుసా? రాష్ట్రం మనది ఆ రాష్ట్రం?
తెలంగాణ.
అయ్యో, రాష్ట్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
రాష్ట్రం ఇంగ్లీష్.
రాష్ట్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు నాన్న? రాష్ట్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
State.
Very good Jagadish. Jagadish బాగా చెప్తున్నాడు, సరేనా? జగదీషు బాగా చెప్తున్నాడు. ఇతను చెప్పాలి అనుకుంటున్నాడు కానీ భయపడుకుంటున్నాడు. ఈమె చెప్పలేకపోతుంది. సరే చూద్దాం మనం ఎట్లా పోతామో తెలియదు కదా, మనకైతే తెలియదు కదా ఆడిపోతామో. సరే నాన్న, ఇది ఇంగ్లీష్ కదా, నేను ఇంగ్లీష్లో అడుగుతాను నాన్న, సరేనా?
అవును సార్.
గుండెని ఇంగ్లీష్లో ఏమంటారు నాన్న?
హార్ట్.
హార్ట్లో ఏముంటుంది?
నాలుగు గదులు ఉంటాయి సార్.
అరే ఏముంటుంది? నీళ్ళు ఉంటుంవా, సరాయి ఉంటుందా, రక్తం?
రక్తం, రక్తం సార్, బ్లడ్.
మళ్ళీ అదే నేను చెప్పి బ్లడ్ కదా.
బ్లడ్. అవును సార్.
బ్లడ్ స్పెల్లింగ్ చెప్పు,
BLAD.
Correct చెప్పు, ఎందుకంటే తప్పు తప్పు చెప్పాకు. నీ చెప్పేది స్పష్టంగా చెప్పు, తప్పైనా సరే ఏమవుతుంది?
BLOAD.
BLOAD blood కదా. నువ్వు చెప్పు నాన్న.
BLADU.
నువ్వు చెప్పు నాన్న.
BLED.
అమ్మా ఇంగ్లీష్ బాగా వస్తుంది. అయితే కొంచెం హార్డ్ ఉందే. రక్తాన్ని ఇంగ్లీష్లో అడిగినాం అంతే కదా. సరే ఇది ఎవరు చెప్పలే? BLED ఈయన చెప్పిండు, BLOAD ఈయన చెప్పిండు, ఈమె కూడా అదే చెప్పింది. మళ్ళీ ఆన్సర్ ఏంది?
BLODD.
BL బా వచ్చిన వాళ్ళు ఆడ కూర్చొని రాళ్ళు ఇడికి వచ్చింది. ఇది మిస్ అయింది. ఇగో మన దేశంలో అదే జరుగుతుంది, టాలెంట్ పరులు సాటుకుంటారు.
ఇంకా అందుకే మళ్ళీ ఇట్లుంటోళ్ళే వస్తారు. కాబట్టి మనకి ఏం వస్తే అది స్పష్టంగా చెప్పడానికే నేర్చుకోవాలి, సరేనా? ఓకేలే. ఇంకా బ్లడ్ అనేది అట్లా బ్లడ్లో కలిసిపోయింది. నాన్న మీ ఊరి పేరు ఏం పేరు నాన్న?
యాపదిన్నె.
యాపదినే కదా. స్పెల్లింగ్ చెప్పు నాన్న.
YA PA.
అది కూడా డౌట్ ఉందే?
లేదు, చెప్తా.
మరి చెప్పు.
YAPA D DI NI NNE.
ఏ ఏం బా, YAPADINNE చెప్పింది ఈమె. కరెక్ట్ చెప్పిందా నువ్వు చెప్పింది? YA చెప్పినావు, PA చెప్పినావు, DI చెప్పినావు, NNE చెప్పినావు, అవునా?
అవును సార్.
అంతేగా నేను చెప్పింది. నువ్వు చెప్పు నాన్న.
YA PPA DI NNE.
నువ్వు చెప్పు.
YAPADINNE.
Okay సరే, యాపదిని అంటే YAPADINNE అంతేనా? సరే. ఇగో ఈ రౌండ్ ముగిసింది కాబట్టి నేను ఈయనని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నా. సార్ వాళ్ళని కూడా అడుగుదాం, సార్ వాళ్ళని కూడా అడుగుదాం. సార్ ఎవరిని చేద్దాం? ఈయన. నువ్వు వెళ్ళు నాన్న, నీకు 200 వచ్చినాయి, నువ్వేం ఫికర్ చేయకు, పో, గెలిచిన పో. క్లాప్స్ కొట్టండి. ఇడికి రా నాన్న. ఇంకా ఇప్పుడు సింపుల్దిరా, చాలా ఈజీ రౌండ్, చాలా ఈజీ రౌండ్. అయితే ఆయన ఎందుకు ఓడిపోయింది తెలుసా? ఆయన ఎందుకు ఓడిపోయింది తెలుసా? బెదిరుకున్నాడు, బెదిరుకున్నాడు కాబట్టి ఓడిపోయింది. సార్ మీరు ఇటు రండి, కొద్దిగా ఆఫ్ చేసి ఇటు రండి. ఓకే, ఇంకా లాస్ట్ రౌండ్ చూద్దామా? 400 ఈయనకు వస్తాయా ఈమెకు వస్తాయా? 400
నాకు వస్తాయి.
ఈమెకు 400 వస్తాయంట. అంటే 1000 రూపాయలు ఈయనకు వస్తాయని సింపుల్ చెప్తుంది. ఎప్పుడు నేను ఓడిపోతా, ఆయన పాట పాడతాడు, ఓడిపోయేదేమో మనం ఓడిపోతాం, పాట పాడేదేమో ఆయన పాడతాడు అంటారు. ఇట్లా చేయబట్టి ఇట్లా అయింది చూడు, 1000 నాకు వస్తాయి అని చెప్పాలి, ఈయన అదురుకుంటాడు అప్పుడు. సరేలే చూద్దాం. సార్ మీరు వాళ్ళ కొద్దిగా అడ్డమైనట్టు ఇట్లా రండి, వాళ్ళు కొద్దిగా చూడలేకపోతుండ్రు. ఇగో ఇంకా లాస్ట్ రౌండ్ అన్న. ఎట్లా సింపుల్గా లేదు, హార్డ్ ఉందే మళ్ళీ ఇంత ఈజీ నేను చెప్పిన అప్పుడే మీరు నమ్మలే, ఈజీ ఉంటుంది. ఇగో సరే సరేలే, నేను ఈజీ అడుగుతా కానీ ఈమెకు రాకుండా ఉండేది అడుగుతా, సరేనా? అట్లా ఓకేనా? నాన్న ఇగో 79లో 23 తీసేయి నాన్న. మీరు మాట్లాడుకోండి.
40.
79.
44.
చెప్పినావా నువ్వు 44 అని?
చెప్పు.
79లో 23 తీసేస్తే 44 అన్నావు, అవునా? నువ్వు చెప్పినా?
79నా సార్? 23.
నువ్వు నాకు ఏ మళ్ళా మళ్ళీ రావు లెక్కలు.
సారీ.
79 తెలుగులోనే అడిగినా, 23 తెలుగులోనే అడిగినా ఆన్సర్ చెప్పు. నువ్వు మళ్ళీ మళ్ళీ చెప్పాక, నేను నిన్ను అడిగినప్పుడు చెప్పు. చెప్పు.
44 సార్.
44 ఏనంట.
లేదు.
ఈయన 44 అంటున్నాడు, నువ్వెంతనమ్మా?
44.
44 అన్న, ఈమె కూడా 44 అన్నది. ఎంత మన ఆన్సర్ కరెక్ట్గా
చెప్తాను సార్. 50.
చెప్పాలని అడిగితే మళ్ళీ నేను చెప్తా సార్, మైక్ పెట్టినా చెప్పు.
చేసుకో, స్పీడ్ చేసుకో.
54 సార్.
ఫిక్స్ ఇట్లా అన్నా,
నువ్వు చూసుకోరా, నువ్వు చూసుకో.
నువ్వు లెక్కేసుకో.
54 సార్.
ఏ ఆ పిల్లకి చెప్తావు ఆన్సర్ నువ్వు?
Sir 56. 56 sir.
కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగండి. జగదీష్ గారు ఏమైండు, అప్పుడేమో బ్లైండ్గా వచ్చిండు, ఇప్పుడు మైండ్ అసలు బంద్ చేసిండు.
56.
ఈమె చెప్తే ఈమె అన్ని కరెక్టే చెప్తుంది అనుకొని ఇంకా అదే చెప్తున్నాడు. నీ మైండ్ కొంచెం ఉపయోగించురా. ఆడ 9 ఉన్నాయి, 3లో తీస్తే ఎంత వస్తాయి? ఆడ 7 ఉన్నాయి, 2 తీసేస్తే ఎంత వస్తాయి? నేనైతే ఆర్డర్ ఏం అడిగలేనని నేను అనుకుంటున్నా. ఓకేనా? చెప్పనా?
56 సార్.
నీకు తెలుసా?
53నే అనుకుంటున్నా సార్.
50 నువ్వు నానా?
3.
56 సార్.
ఈమెనే గెలిచింది రా, అట్ట కష్టపడి. క్లాప్స్ కొట్టండి. ఇంకా 2 అడుగుతా, ఇంకా 2 అడుగుతా, ఎందుకంటే ఒక్కటి గెలిచింది. ఒకవేళ 2 జగదీష్ గెలిస్తే 1000 ఈయనకు వస్తాయి, 400 ఈమెకు వస్తాయి. లేదు ఒక్కటి ఈమె చెప్పింది అనుకో, 4 ఈమెకు వస్తాయి, అంతే కదా. జగదీష్ గారిని అడుగుతా, వాడు ఫస్ట్ అడిగినందుకు ఫీల్ అయినట్టు. జగదీష్ నీకు ఎక్కాలో వస్తాయరా?
వస్తాయి సార్.
తెలుగులో అడిగితే వస్తాయి, ఇంగ్లీష్లో అడిగితే వస్తాయి?
తెలుగులో అడిగితే వస్తాయి సార్.
టఫ్ టఫ్ మధ్యలో అడిగితే వస్తాయి, లేకపోతే మామూలు రెండే అని చెప్పంటే అట్లా వస్తాయి?
మధ్యలో అడిగితే కూడా వస్తాయి సార్.
ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నావు,
సార్
ఏమైంది నీకు?
ఏమీ లేదు సార్.
మరి గట్టి మాట్లాడు, జగదీష్ అని చెప్పు.
జగదీశ్వర్.
మళ్ళీ చూడు, పేరు మాత్రం తప్పు అనిస్తలేడు. నేను జగదీష్ అంటే జగదీశ్వర్ అంటున్నాడు. 79లో 23 తీసేస్తే మాత్రం 53 అని చెప్తాడు. మళ్ళీ అవి తప్పు పోయినా ఏం కాదంట, పేరు మాత్రం తప్పవద్దు. సరే జగదీష్, నేను నిన్ను ఏడెక్కేమని అడుగుతా, అడుగునా?
అడగండి సార్.
ఏడెంబలు ఎంత?
ఏడమ్మల సార్. 53.
ఏడెంబలు ఎంత? ఏడెంబలు ఎంత?
54 సార్.
ఒకటి పెంచిండు. ఏడెంబలు ఎంత?
56 సార్.
ఓకే, ఏడెంబలు ఎంత? ఎందుకు నీకు 53 ఇష్టమా నెంబర్? కాదు, క్లాప్స్ కొట్టండి. కాదు, ఎప్పుడైనా ఛాన్స్ వస్తే ఉపయోగించుకోకపోతే మనం ఆడియన్సే అవుతాం. మీరు బాగా ఫీల్ కావాలి ఇప్పుడు. కాదు, ఇప్పుడు ఫీల్ కాదు, ఇంకా పైసలు ఇచ్చేటప్పుడు ఉంటుంది మీది ఫీలింగ్, అంతేనా కదా సార్? ఓకే. అరే ఇంకా ఇగో లాస్ట్, ఇప్పటికీ 2 ఈమెనే చెప్పింది, ఆల్రెడీ గెలిచింది. సూతం జగదీష్ ఒకటి చెప్తే వానికి ఇస్తాం, సరేనా? నాన్న ఇగో చూడు, సింపుల్గా ఈయన.
Okay sir.
ఏయ్ అడుగుతున్నా, కొద్దిగా సౌండ్ చేయకండి, సరేనా? 55 ఎంత?
55.
దానికి 35 కలుపు, ఎంత చెప్పు?
80 సార్.
80 అని చెప్పిండు మళ్ళీ అట్లా కూడా. నువ్వు చెప్పు.
సార్ ఒకసారి చెప్పండి సార్ మళ్ళీ.
55 35.
90 సార్.
90? క్లాప్స్ కొట్టండి రంగా. ఇగో. నానా, నీ పేరేం చెప్పు గట్టిగా.
రేవతి.
అక్కడ చెప్పలే.
రేవతి.
మీ నాన్న పేరు?
రాజేంద్ర.
ఏం పని చేస్తాడు?
పొలం, వ్యవసాయం.
అక్కడ చెప్పు. అగ్రికల్చర్ అనాలి దాన్ని, పొలం పని అనకూడదు, లేదంటే వ్యవసాయం అను. నాకు తెలుగే ఇష్టం. వ్యవసాయమా? మమ్మీ ఏం చేస్తుంది? ఏం పేరు?
సునీత.
ఏం పని చేస్తుంది?
వ్యవసాయమే.
పెద్ద ఆయనకి ఏం కావాలనుకుంటున్నావు?
డాక్టర్.
నువ్వు డాక్టర్ కావాలనుకుంటున్నావు, కానీ మళ్ళీ వేరేవాడు పెద్ద పేగు కోస్తే నువ్వు పెద్ద పేగు కోసావు. వాళ్ళు 90 అంటే ఈయన మరీ నిదానంగా చెప్తున్నావు.
లేదు, లేదు.
నీది నీవే నేర్చుకో తల్లి, సరేనా?
సరే.
నువ్వు ఎట్లా గెలిచినావులే, విన్నర్ ఈమెనే, సరేనా? జగదీష్, నువ్వు చెప్పు నాన్న, ఏం పేరు నీ పేరు?
జగదీశ్వర్ సార్.
జగదీశ్వరా? పెద్ద ఆయనకి ఏం కావాలనుకుంటున్నావు?
Doctor sir.
మీ మమ్మీ పేరు ఏం పేరు నాన్న?
భారతి సార్.
భారతే?
అవును సార్.
మరి డాక్టరే కానీ కొంచెం మైండ్ ఎట్లా మళ్ళా? ఓకే, ఇగో ఈయన సెకండ్ ప్రైజ్ నాన్న, ఇవే ఫస్ట్ ప్రైజ్. సెకండ్ ప్రైజ్ పేరు జగదీషు, నో, నో, జగదీశ్వరు. మళ్ళా ఆయన తప్పితే అట్లా ఒప్పుకుంటలేడు. ఫస్ట్ ప్రైజ్ పేరు రేవతి. ఏంటి? మొదటి బహుమతి. సరేనా? క్లాప్స్ కొట్టండి. ఓకే సార్, కాంపిటీషన్ అయితే ఇంతటితో అయిపోయింది.
సార్, ఒక్కసారి మీ పేరు చెప్పండి సార్.
ఒక్కసారి నా పేరు మహానంది. నచ్చిందే మీకు?
నచ్చింది సార్.
ఎవరి పేరు కూడా ఎవరికి నచ్చదు, మనం చేసే పనులను బట్టి నచ్చుతుంది, సరేనా? అది మంచి పేరు ఉండొచ్చు, చెడ్డ పేరు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, సరేనా? ఇప్పుడు మహాత్మా గాంధీజీ అని ఉంది కదా, అది బాగుంది.
అవును.
చిన్నగా రవి అనేది బాగుంది.
రవి బాగుంది.
రవి బాగుంది, కానీ మనకి యాది బాగా నచ్చుతుంది? మళ్ళీ ఆయన చేసే పనులు చేసిండు మంచిగా కాబట్టి అట్లా. కాబట్టి మీరు ఆడ కింద ఉంటే మీ పేరు ఎవరికి తెలియదు. ఫస్ట్ మీ పేరు తెలియాలంటే ఇక్కడికి రావాలి, గెలవాలంటే గట్టిగా ఉండాలి. ఒక ఆమె ఉండే, ఎవరు, శ్రీవిద్యనా? భయపడుకొని భయపడుకొని ఆడే ఆమె.
ఆమె ఫస్ట్ రౌండ్ వచ్చి ఆమెనే విన్ను సార్.
ఫస్ట్ రౌండ్ ఒక్కటి దాటొస్తే వాళ్ళే విన్నర్. నేను అందుకే ఫస్ట్ ఏం చేస్తా, గేమ్స్ పెడతా. గేమ్స్ అంటే మైండ్, బాడీ అన్నీ కరెక్ట్ ఉన్న వాళ్ళే గెలుస్తారు. అది గెలిస్తేనే తర్వాత రౌండ్ ఏంటంటే చదువు. సమాజం కూడా అంతేనా, చదువు వచ్చిన వాళ్ళని సెకండ్ చూస్తుంది, బలము మైండ్ ఉన్న వాళ్ళనే ఫస్ట్ చూస్తుంది. అందుకే నేను మీకు అట్లా పెట్టినా, సరేనా? మీరు ఏమనుకోకండి. ఆ ముగ్గురికి రండి.
Happy birthday to Abhinandan. Happy birthday to Abhinandan.
Claps కొట్టండి గట్టిగా.
అయ్యో, ఈరోజు మీ